మాతృదేవోభవ. ననుగన్న తల్లి మృక్కెదా నిన్ను నన్నును గన్న తల్లినే ప్రార్థింతున్, నిన్ను నన్ను మరువకుండగా నన్ను నిన్నును మంచి దారి నడుపుచునుండన్. ననుగన్న తల్లి మృక్కెదా నిన్ను నన్నును గన్న తల్లినే ప్రార్థింతున్. మూగవాణ్ణి సైతం మహాకవిని గావించిన పరదేవత ప్రత్యక్ష కటాక్షం కోసం ఎదురు చూస్తూ ఉన్న Bhakthi TV ప్రేక్షక మహాశయులందరికీ మూక పంచశతి స్తోత్రంలో ఆర్యాశతకానికి సాగుతున్న సామాజిక వ్యాఖ్యలో మూడవ భాగానికి స్వాగతం పలుకుతున్నాం. ధరణిమయీం తరణిమయీం పవనమయీం గగనదహన హోతృమయీం అంబుమయీం ఇందుమయీం అంబామనుకంపమాదిమామీక్షి. అమ్మవారు కనపడడం లేదు, కనపడడం లేదు, కనపడడం లేదు అంటారే, వాళ్ళ కోసం ఈ శ్లోకం రాశాడు మూకకవి. ఎక్కడ కనపడడం లేదు? అమ్మవారు కనపడని చోటు ఏమిటో తెలియక నేను ఏడుస్తూ ఉంటే కనపడడం లేదని మీరు ఏడుస్తారేమిట్రా? ధరణిమయీం తరణిమయీం పవనమయీం గగనదహన హోతృమయీం అంబుమయీం ఇందుమయీం అంబామనుకంపమాదిమామీక్షే. పంచభూతములు, సూర్యచంద్రుడు, జీవుడు, ఇవన్నీ అమ్మవారి స్వరూపం కాదు అని పంచభూతాత్మకమైన ప్రపంచమే అమ్మవారి స్వరూపమని చెబుతూ మళ్ళీ ఇందులో ధరణిమయీం తరణిమయీం పవనమయీం గగనదహన హోతృమయీం అంబుమయీం ఇందుమయీం ఈం ఈం, ఇది అమ్మవారి బీజాక్షరం. ఐం అంటారు, అకారం ఈకారం ఐం అయింది, సరస్వతి సంబంధమైంది. అందుకని ఆ బీజాక్షరాల్ని మహాకవులు తెలియకుండా అలా నిక్షిప్తం చేస్తారు. అందువల్ల స్తోత్రాన్ని అర్థం తెలుసుకుని చదివితే అనుభూతి కలుగుతుంది. ఇది బీజాక్షరాలు కూడా ఉన్నటువంటి స్తోత్రం కాబట్టి శ్రద్ధగా ఉచ్చారణ దోషం లేకుండా చదివితే కలగాల్సిన సర్వసిద్ధులు కలుగుతాయి. ఇప్పుడు ప్రపంచం పట్ల మన దృష్టి మారాలి ఈ శ్లోకం విన్నాక. ధరణిమయీం, భూమి నువ్వే. తరణిమయీం, తరణి అంటే సూర్యుడు. అందుకే కొంతమంది తెలియక దీనికి తరుణోపాయం తెలియట్లా, తరుణోపాయం తరుణోపాయం కాదు ఇది, తరణోపాయం. తరణం అంటే దాటడం.
తరుణ అనకూడదు, తరుణ అంటే యౌవనం అని అర్థం, అది తరణోపాయం. తరణి అంటే పడవ అని అర్థం ఉంది, సూర్యుడు అని అర్థం. సూర్యుడు నువ్వే, భూమి నువ్వే, పవనమయీం గాలి నువ్వే, గగన దహన హోతృమయీం గగన ఆకాశము నువ్వే, దహన అగ్ని నువ్వే, హోతృమయీం హోత యజ్ఞము చేయువాడు యజమాని అనగా జీవుడు. ఈ శరీరమే యజ్ఞశాల, ఈ జీవితమంతా యజ్ఞమే. ఇదం శరీరం కౌంతేయ క్షేత్ర క్షేత్రమిత్యభిధీయతే. ఈ శరీరమే క్షేత్రం, అందులో ఉండేవాడు క్షేత్రజ్ఞుడు, అతనే యజమాని, అతనే హోత. అంబుమయీం నీరు నువ్వే, ఇందుమయీం చంద్రుడు నువ్వే. వెరసి పృథివ్యప్ తేజో వాయురాకాశములు, సూర్య చంద్రుడు, యజమాని అంటే జీవుడు. ఈ ఎనిమిదింటిని అష్టమూర్తులు అన్నారు. శివుణ్ణి అష్టమూర్తి అన్నారు. ఈ అష్టమూర్తులు ఆయనవే, ఆయన వేరు, అమ్మవారి వేరు కాదుగా, అందుకని అమ్మవారు. దీన్నే మరింత వివరంగా చెప్పారు దక్షిణామూర్తి స్తోత్రం. భూరంభాం శనలో నిలోంబరమకర్ణాథో హిమాంసు పుమాన్ భూహు అంభాంసి అనలో అనిల అంబర హిమ అహర్ణ అంబరం అహర్నాథో హిమాంసు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాన్యత్కించన విద్యతే విమృశతాత్ యస్మాత్ పరస్మాద్ విభోః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. అటు శివ సంబంధమైన దక్షిణామూర్తి స్తోత్రంలో ఇదే మాట, ఇటు అమ్మవారి సంబంధమైన మూక పంచశతిలో ఇదే మాట, పంచభూతాత్మకం. మీరు వెంకటేశ్వర సుప్రభాతం చూసుకుంటే అందులోనే ఇదే మాట. అంటే ఈ దేవుళ్ళందరూ వేరు వేరు కాదు, వారు వేరు, వీరు కాండం, వీరు శాఖలు, వీరు కొమ్మలు అని కూడా మన అజ్ఞానం. ఒకే దేవుణ్ణి హిందువులు చాలామంది దేవతలను ఆరాధిస్తారంటారు, పొరపాటు మాట. మనం ఒకే దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, చాలా రూపాల్లో ఆరాధన చేస్తున్నాం. ఇది తప్పు అనేవాడు దేవుడికి ఎక్కువ రూపాయలు ఉంటాయని అంగీకరించట్లేదు అనమాట. ఒక్కడే రూపం ఉండేవాడు దేవుడు కాదు. ఏ రూపమైనా ధరించగలిగిన వాడే దేవుడు, ఏ రూపంలోనైనా ఉండగలిగిన వాడే దేవుడు. అది మనకి బాగా హృదయానికి పట్టింది కాబట్టి అన్ని రూపాల్లోనూ మనం ఆరాధన చేస్తాం. మనుషులేం కర్మండి, జంతువుల రూపంలో ఆరాధన చేస్తున్నాం మనం. కాలభైరవుడు కుక్క, వ్యాఘ్రేశ్వర స్వామి పులి, నరసింహస్వామి సింహం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాము. ఇంతకంటే ఏం కావాలి ఉదాహరణలు?
కంచిలో బల్లి, సింహాచలంలో కప్ప, ఇంకా మామూలు మామూలు నీచ జంతువులు అనుకున్నా కూడా మనకి దైవ సమానం. అది హిందూ ధర్మం. సమస్త చరాచర జీవరాశిని దైవస్వరూపంగా గుర్తించింది హిందూ ధర్మం. ఈ అజ్ఞా ఈ జ్ఞానం ఇంకో చోట ఉండదు, మిగిలినవి అజ్ఞానం. ఎందుకంటే ఒకే రూపం, ఒకే పేరు, ఒకటే కేంద్రం ఉంటే మిగిలినవి ఆయన కావు అనమాట. అంటే అసంపూర్ణుడు, అపరిపూర్ణుడు. అపరిపూర్ణుడు దేవుడు ఎలా అవుతాడు? ఒక చోట ఉన్నవాడు ఎప్పుడు ఇంకో చోటకి వెళ్ళాలంటే కొంచెం సమయం పడుతుంది. అంటే దేవుడు సమయానికి రాలేడు అనమాట. సమయానికి రాకపోతే ఇంకెందుకు? దేవుడి యొక్క తత్వాన్ని వాస్తవంగా చెప్పింది హిందూ ధర్మం మాత్రమే. ధరణిమయీం భూమి రాపు అనలో వాయుఖమ్మనో బుద్ధిరేవచ, అది భగవద్గీత చూసుకోండి. ఏ స్తోత్రం చూసినా, ఏ దేవుడికి సంబంధించి చూసినా ఈ పంచభూతాత్మకమైన వాడు భగవంతుడు అనే మాట ఉండకుండా స్తోత్రం ఉండదు. దీన్నే పరమార్థం తెలుసుకోవలసింది మనం ఏమిటంటే, ఈ పంచభూతాలతోనైనా ఈ శరీరం తయారైంది, నీ శరీరం, నీ పక్క వాళ్ళ శరీరం అన్నీ. మరి వాళ్ళెవరండి? మనం ఎంతమంది దేవుళ్ళని అంగీకరిస్తాం, మనిషి దేవుడు అంటే అంగీకరించం. దేవుడు ఎవడు? నా తలకాయ, మా ఆవిడ, మా అబ్బాయి, మా కోళ్ళు, మా అత్తగారు, ఇవన్నీ నువ్వు పెట్టుకున్నావు. వాళ్ళు దేవుళ్ళే, వాళ్ళు దైవస్వరూపాలు. ఈసారి వాళ్ళతో దెబ్బలాడు వచ్చినప్పుడు నేను దేవుడితో దెబ్బలాడుతున్నాను అనుకో, అరక్షణంలో మానేస్తావు దెబ్బలాట. దీని పరమార్థం అది. ఊరికి పంచభూతాత్మకాయ నమః, వాయవే నమః, ఇంద్రాయ నమః, ఈ నమః నమః ఏం ఉపయోగం లేదు. ఇది ఎన్నిసార్లు నమః అన్న మన మనహ నమః తిరగేయండి మనహ, అది మారలేదు. ఈ నమః ఆ మనహకి వెళ్ళాలి, అది వెళ్ళట్లేదు మనకి. ఎందుకంటే మనకి భేదబుద్ధి పోలేదు. పోనీ భేదబుద్ధి నిజమా? భూమిని భూమి తరణి మయి భూమిని భూమి అన్నావు నువ్వు. ఈ భూమి దీనికి తూర్పు దిక్కు అని పేరు పెట్టి, ఎవరికి తూర్పు దిక్కు? నీకు. భారతీయులకు అది తూర్పు దిక్కు, అమెరికా వాడికి అది పశ్చిమ దిక్కు. మీరు గమనించండి, భూమి గుండ్రంగా ఉంది. మరి నీకు తూర్పు అయింది, ఇంకోటికి పశ్చిమం అవుతుంది. నీకు ఉత్తరమైంది, ఇంకోటికి దక్షిణం అవుతుంది. నీకు ఉదయం అయితే ఇంకోటికి అస్తమయం అవుతుంది. వాడికి అస్తమయం అయితే మనకు ఉదయం అవుతుంది. మంచి కన్యా కన్యాకుమారి వెళ్ళాం మేము అనంత పద్మనాభ చతుర్దశి నాడు, భాద్రపద శుద్ధ చతుర్దశి, గొప్ప మంచి రోజు అనిపించింది. ఎందుకంటే ఇటుపక్క సూర్యాస్తమయం, చంద్రోదయం, పూర్ణిమ కదా సుమారుగా. మర్నాడు పొద్దున్న మళ్ళీ చూస్తే ఈ పక్క సూర్యోదయం, చంద్రాస్తమయం, రెండు ఒకేసారి, రెండు దిక్కుల్లో. దీన్నే మాఘుడనే మహాకవి చూసి ఇటుపక్క ఒక బంగారపు గంటలా చంద్రుడు, ఇటుపక్క ఒక బంగారపు గంటలా సూర్యుడు ఉన్నాడు, ఈ మధ్యలో ఉన్న ఆకాశం అంతా ఏనుగులా ఉంది. కాబట్టి ఒక ఏనుగుకి మహారాజు గారు ఊరేగుతుంటే అటో గంట ఇటో గంట కడతారు, ఘంటాద్వయ పరివారిత వారణేంద్రలీలాం అన్నాడు. ఆ ఉపమానానికి అద్భుతమైపోయి మా సాహిత్య విమర్శకులు మల్లినాథ సూరి సహాయన ఘంటామాఘుడు ఘంటామాఘుడు అన్నారు. బా ఏం గంట కొట్టాడా, గంట మీద భలే ఉపమానం చెప్పాడు. సూర్యుడో గంట, చంద్రుడో గంట. కవిత్వంలో ఉండే వైవిధ్యం ఇది.
ఈ శ్లోకానికి అర్థం మామూలేనండి. భూ పంచభూతాలు ఆయనే, సూర్యచంద్రుడు ఆయనే, యజమాని ఆయనే. ఇది తాత్పర్యం గ్రహించడం విషయం కాదు. కానీ నిగమానాం ఐదం పర్యం చకాస్తి, ఏమిటా చకాస్తి? మనకు ఆస్తి. అది గ్రహించిన వాళ్ళం మనం ఎప్పుడూ ఈ పంచభూతాత్మకమైన ప్రపంచం ఎవరితోనూ కూడా రాగద్వేషాలకు లోను కాకూడదు. దెబ్బలాడటమే కాదు, ప్రేమించడం కూడా అతిగా వద్దు, ప్రేమించవలసిందే, అతిగా వద్దు. అలాగే ద్వేషం కూడా, కోపం కూడా ఉండాలి, ఆ పరిమితి తెచ్చుకోవాలి, కోపం రాకూడదు. ఎందుకని భగవంతుడు పంచభూతాత్మకంగా ఎందుకు మారాడు? ఆయన ఓ చొక్కాగా మారాడు. చొక్కాని దేవుడి దగ్గర పెట్టి నీళ్లు పోసేయకూడదు, చొక్కా పాడైపోతుంది. చొక్కాని పూజించే విధానం ధరించడమే, ఒక ఉంగరాన్ని పూజించే విధానం వేలికి పెట్టుకోవడమే, అన్నాన్ని పూజించే విధానం కళ్ళకద్దుకు నోట్లో వేసుకోవడమే, అలాగే మట్టిని పూజించే విధానం తొలగించేయడమే శరీరం నుంచి. అది నేల మీద ఉంటే దాన్ని చక్కగా చేసి దాంట్లో పంట పండించడం, ఆ పంటను పూజించే విధానం కోసుకోవడమే. ఇది అంటే పంచభూతాత్మకమైన ప్రపంచమంతా భగవంతుడైనా దాని ఆరాధనా విధానం ఏమిటయ్యా? భగవద్గీతలో మనకి పద్దెనిమిదో అధ్యాయంలో చెబుతాడు. యతః ప్రసృత్ ప్రవృత్తిర్భూతాని ఏన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవక. ఏ భగవంతుడి నుంచి, ఏ ఆత్మ పదార్థం నుంచి ఈ సృష్టి అంతా ఏర్పడిందో, ఏన సర్వమిదం తతం, ఏ ఆత్మ తేజస్సు చేత ఈ జగత్తంతా వ్యాపించి ఉందో, పంచభూతాత్మకమే ఈ జగత్తం చెబుతున్నావు, బాగానే ఉంది, మరి ఆరాధించడం ఎలాగా? ఎందుకంటే మట్టిని చూస్తే నాకు పూజ చేయాలని అనిపించదు, మట్టేనా పూజిస్తామండి? అన్నాన్ని పూజించడం అంటే అన్నం మీద మళ్ళీ నీళ్లు జల్లుతారా, అన్నం మీద మళ్ళీ కుంకం వేస్తారా? పాడైపోదు. అన్నాన్ని తినడమే. అంటే భగవంతుడు చెప్పాడు స్పష్టంగా, నాయన అన్నాన్ని తిను, మట్టిని చేసే విధంగా చెయ్యి, పంట పండించుకుంటావో వదిలిపెడతావో లేకపోతే విభూతిగా చేసి రాసుకుంటావో అలా చెయ్యి. అందుకని మట్టిని బీట మీద పెట్టి నువ్వు పసుపు కుంకం చల్లమని చెప్పరా. ఆ మట్టితో ఒక దేవుడు బొమ్మ చేసి చల్లమన్నారు, అది వేరు, మట్టి కాదు, అక్కడ దేవుడు బొమ్మ అయింది. ఓ వాచి ఉంది, గడియారం, ఇది భగవత్ స్వరూపమే, ఇది పంచభూతాత్మకమే. దీన్ని పూజించే విధానం దీని మీద నీళ్లు పోసేయకూడదు, తిరగడం మానేస్తుంది. దీన్ని పెట్టుకోవాలి, దీన్ని చూసుకోవాలి, కానీ దాన్ని రోజు తుడుచుకోవాలి, కాస్త కాంతిగా ఉంటుంది. అంతే. దేని ఎలా చూ స్వకర్మణ తమభ్యర్చ్య, నీ పని ఏదైతే ఉందో అలా చేయి చాలు, నీ పని నువ్వు చేయి చాలు. అంటే నువ్వు ఉన్న చోట ఉండి నీ స్వధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తే సమస్త భగవత్ పూజలు చేసినట్టే. మనం ఇలాగే ఉన్నామా? ఓవర్ యాక్షన్లు చేయకుండా ఉన్నామా? అందరం అతి చేస్తున్నాం, అతి మన పని తప్ప ఇతరుల పనులన్నీ నెత్తి మీద వేసుకో. దీనివల్లే మొత్తం ప్రపంచం చెడుతుంది. అలా కాకుండా పంచభూతాత్మకమైన అమ్మవారి యొక్క స్వరూపం అయితే నువ్వు ఉన్న చోట ఉండొచ్చుగా, ఉన్న ఆరాధన చేయొచ్చుగా, ఉన్న పని ఏదో చేయొచ్చుగా, వేరే వృత్తి ఎందుకు కోరుకుంటున్నావు అసలు? వేరే పనికి ఎందుకు వెడుతున్నావు బయటికి? అంటే ఇక్కడ అమ్మవారు ఉందని నువ్వు నమ్మడం లేదన్నమాట.
ఆ నమ్మకం కలగడమే దేనికి. శ్వేత మందరహసితే శాత మధ్యే చ వాంగ్మనోతీత సీత లోచనపాతే స్ఫీత కుచసీమ్ని శాశ్వతీ మాత. తా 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 చిన్నపిల్లలకి నేర్పచ్చండి ఈ శ్లోకం. తాత అంటున్నాడు మావాడు, తాత అంటున్నాడు, ఆ తాత బదులు ఇది నేర్పండి. శ్వేత మందరహసితే, అమ్మా నువ్వు ఎంత ఆ చిరునవ్వు నవ్వినప్పుడు శ్వేత ఎంత తెల్లగా ఉంటుందమ్మా నవ్వు. అమ్మవారి యొక్క చిత్రపటాలన్నీ మీరు గమనించండి, తెల్లటి నవ్వు, చిరునవ్వు. మనం అలాగే నవ్వాలి, ఆహాహా అని పగలబడి నవ్వకూడదు. అలాగని మూతి బిగించుకుని ముచ్చుమొహాలు వేసి కూర్చోకూడదు. ఒక చిరునవ్వు ఎప్పుడూ ఆ పెదవుల మీద చిందుతూ ఉండాలి తగుమాత్రంగా. అది వికటాట్టహాసము కాకూడదు, మొత్తం మూసేయడము కాకూడదు కంపెనీ. అమ్మవారి చిత్రాలన్నీ అలాగే ఉంటాయి. ఆ దరహాసం చూస్తే నువ్వు తెల్లగా అనిపిస్తున్నావమ్మా అంటే దరహాసం ఎప్పుడు తెల్లగా, ఎందుకంటే ఆ చిరునవ్వు నవ్వినప్పుడు పంటి కొసలు కనపడతాయి, మొత్తం పళ్ళు ఇగుళ్ళు కాల్గేటు బ్రష్ కనపడకూడదు. ఆ పంటి కొసలు కనపడితే అప్పుడు చక్కగా ఆ తెల్లటి కాంతులు అక్కడి నుంచి వస్తాయి. శాత మధ్యే చ, అమ్మవారి యొక్క నడుము చూడండి ఎంత సన్నగా ఉంటుంది, నడుము అలాగే ఉండాలి. లేకపోతే పొద్దున్నే నడక సాయంత్రం పడక తప్పదుగా, ఎందుకంటే మనం కూర్చోవడం మొదలెట్టాం, పనులు చేయడం మానేసాం. అందుకే మన పూజలు, హిందువుల పూజలు ప్రత్యేకంగా చాలా యాతనతో ఉంటాయి. కొంతమంది అనుకుంటారు ఈ పూజా విధానం ఎంత కష్టంగా ఉండడం వల్లే మతం మారిపోతున్నారండి. లేదు, ఇందులో ఆరోగ్యం ఉంది, దీని గురించి మతం మారక్కర్లా. ఇరవై ఒక్క రకాల ఆకులు పత్రాలు దే అమ్మవారి కోసమో వినాయకుడి కోసమో తేవాలంటే తిరగద్దా? ఆ తిరిగితే నడువు సన్నబడుతుంది. పదహారు ఫలాలను మా ప్రసాదాలు కూడా పదహారు చేయాలట, చేస్తే నడువేం కర్మ అన్నీ సన్నబడతాయి. అందుకోసం పెట్టారు. అంటే నీ ఆరోగ్య నియమాలన్నీ ఇందులో ఉన్నాయా లేదా? మళ్ళీ వేరే దేనికి జిమ్ము జమ్ము వ్యాయామం దానికో పదివేలు దండగా. మన పూజలు వ్రతాలు నోములు సక్రమంగా చిత్తశుద్ధితో ఆరాధన చేస్తే మనుషులు చాలా ఆనందంగా ఉంటారు, మనసులు చాలా ఆనందంగా ఉంటాయి, జీవితాలన్నీ ఆనందంగా ఉంటాయి. ఇక వేరే అక్కర్లేదు. దీనికోసం మతం మారడం ఏంటండి? వీటన్నిటితో పాటుగా ప్రార్థన కూడా చేయాలి తప్ప కేవలం ప్రార్థన ఒకటి చేసి ఇవన్నీ మానేస్తే మళ్ళీ ఇంతంత లావు తయారవుతాం వీళ్ళ గున్నేనుగుల్లాగా. అంచేత చేయాల్సింది శాత మధ్యేచ వాంగ్మనోతీత, వాంగ్మనః అతీత, వాక్కుకి మనస్సుకి అందదు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ. వాక్కులు ఆవిడని అందుకోలేవు. ఆవిడ తత్వం మాటలకు అంత సత్యమా అసత్యాలు కూడా ఉన్నాయి లోకంలో. పోనీ అసత్యమా, అసత్యం ఏమిటి అమ్మవారు అనిపిస్తుంది. పోనీ చిత్త అచిత్తు, మరి భేదమా అభేదం.
అంటే అన్నీ ఆవిడే. మరి ఏం చెబుతావు, ఏం చెప్పలేవు మాట్లాడక. అంచేతనే మౌనంగా ఉండడమే చాలా మంచిదని రమణ మహర్షి చెప్పారు. ఆ మౌనంతోనే ఆయన అమ్మవారిని అందుకున్నాడు. మనం మాట్లాడుతున్నాం కాబట్టి అందుకోలేకపోతున్నాం. మనకు అసలు కలిగిన అనుభూతి కంటే దాన్ని డబ్బా కొట్టుకోవడం బాగా ఎక్కువ. మొత్తం ప్రతి ఇంట్లో కూర్చోవడం నాకే అని మొదలెట్టడం. ఎందుకంటే ఈ ప్రచారం ప్రాముఖ్యం కావాలి మనకి, అనుభూతి అక్కర్లేదు. అవునండి, ఎవరికైనా ఒక కోటి రూపాయలు ఉంటే డబ్బా కొట్టుకుంటున్నారని వెళ్ళి నా దగ్గర కోటి ఉన్నాయి కోటి ఉన్నాయి కోటి ఉన్నాయి అనమనండి, మొత్తం దొంగలు పడి పట్టుకుపోతారు, లేదా అప్పులు వాళ్ళు వచ్చి పీకుతారు. అవేమో లోపల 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 దాచేయడమా ఎవరికి తెలియకుండా. ఇంకా కళ్ళలో కూడా అమ్మవారు కనపడకుండానే ఏదో ఇలా మంటలో ఏదో కనపడగానే రాత్రి లలితాదేవి అండి కళ్ళ, మరి పనేం లేదు ఆవిడికి, శివుడికి రాలేదు కళ్ళలోకి నీకు వచ్చేస్తుంది. ఇదో పెద్ద డబ్బా కార్యక్రమం. ఎందుకంటే అందరూ ఓహో ఈవిడికి లలితాదేవి కనపడిందిటండి, ఇంక ఈవిడ కాళ్ళ దగ్గర మనం చేరదాం అని అనుకోవాలన్నమాట. ఇంకా మనం లలితా సహస్రం మానేసి ఆవిడ చేసి చదివించేద్దాం. ఆవిడ చదివినంతకాలం ఆవిడకి వస్తుంది, ఏమైనా నీకు రాదు. ఇంకొక ప్రశ్న వేసుకోండి, ఆవిడకి కనపడితే ఇంతకాలం మన మధ్యలో ఉంది కదా ఆవిడ, ఏదో వంట చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ మనకెందుకు కనపడదండి? ఆవిడ చేసిన పుణ్యం ఏమిటి, మనం చేసిన పాపం, ఈ పౌరుషం రావాలి. ఆవిడ కాళ్ళ వెనకాల నువ్వు పడ్డం కాదు, వాళ్ళని ఇంటికి పిలిచి తాంబూలాలు ఇవ్వడం, సంభావనలు ఇవ్వడం కాదు. ఆవిడ కనపడదు నాకెందుకు కనపడదు, మా పక్కింటి ఆవిడ అని నువ్వు చెయ్యి, నిజంగా కనపడిందో లేదో తెలుస్తుంది. ఇలా మాయలో పడిపోయే వాళ్ళు ఉన్నారు కాబట్టి కనపడకపోయినా ఎవరో కనపడిందని ప్రచారాలు బాగా మొదలెడుతున్నారు. ఎందుకంటే నలుగురు ఇంటికి చేరతారు శుభ్రంగా, వీరు మౌనంగా అలా కూర్చుంటారు, ఏమీ తెలియదు వారికి. విభూషణం మౌనం అపండితానం, మూర్ఖత్వం కారణంగా కూర్చున్నారు. మనమేమో అన్నీ తెలుసుండి కూర్చున్నారని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే అన్నీ తెలిసిన జ్ఞాని మౌనంగానే ఉంటాడు, ఏమీ తెలియని వాడు మౌనంగానే ఉంటాడు. నోరిప్పితే కంపు, ఏమి ఇప్పుతాడు ఏమైనా తెలిస్తే కదా. అంటే మౌనంగా ఉన్నవాడు అలా పండితులు అనుకోవద్దు. ఈ డ్యాన్స్ కార్యక్రమాలు మానేసి ఖచ్చితంగా అక్కడ కూర్చుని ఆరాధన చేయాలి. వాంగ్ మనోతీత, వాక్కులకు అందదా, మనస్సుకు అందదా, నీకు కనపడిందా వచ్చి ఇక్కడ? మనస్సు ఉంటే కానీ కల రాదా, కల ఉంటే కానీ అందులో ఒక మనుషులు రారా? కలలో కనపడింది అమ్మవారు ఎలా అవుతుందండి, బొమ్మవారు అవుతుంది. కానీ కబుర్లు చెప్పొద్దండి. ఆ అనుభూతిని పదిలం చేసుకోవాలి, దాన్ని అనుభూతికి చెందాలి. నిజంగా అంత అనుభూతి ఉంటే అది వ్యక్తం అవుతుంది, నువ్వు చెప్పక్కర్లేదు, నువ్వు చెప్పకుండానే వ్యక్తం అవుతుంది. సెంటు రాసుకున్నాడు నేను సెంటు రాసుకున్నా అని చెప్పడు. పక్క వాళ్ళు అడుగుతారు, ఏమిటోనండి సుగంధం వస్తుంది మీ ఒంట్లోంచి ఏమిటని అడుగుతారు. అంటే అర్థం అది ఆధ్యాత్మిక అనుభూతి కూడా ఆ సుగంధం లాంటిది. సీత లోచన పాతే, అమ్మవారి యొక్క కటాక్షం మన మీద పడితే అంతకంటే లోచన పాతే సీత, చల్లని చూపు. ఏ కడు చల్ ఆ కడు చల్వ కల్వ కనులమ్మను నిన్ మది మాట మేను మూడేకముగాగన్ తలతునే మరి పిల్తునే చేరికొల్తునే. వెలుదండ సత్యనారాయణ గారిని మంచి కవి, గద్వాల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో తెలుగు లెక్చరర్, ఇటీవల ఏదో బదిలీ అయిందని తెలిసింది. ఆయన కనిపించడం ఎవరికీ తెలియదు, కానీ నాకు మంచిది ఉన్నది ఉన్నట్టు చెప్పడం అలవాటు. కనకధారాస్తవాన్ని మొత్తం అద్భుతమైన పద్యాల్లో అనువాదం చేశారు. శంకరాచార్య శ్లోకాలు నాకు ఎంత నచ్చాయో సత్యనారాయణ గారి పద్యాలు అంత నచ్చాయి. నేను రోజు నిత్యపారాయణలో శంకరాచార్య శ్లోకము చదవాల్సిందే, ఈయన పద్యము చదవాల్సిందే. ఆంధ్ర కనకధారాస్తవం అందులోదండి. ఆ కడు సల్వ కల్వ కనులమ్మను నిన్మది మాట మేను మూడేకముగాగను తలతునే మరి పిల్తునే చేరికొల్తునే. ఏ కడగంటి నన్ ఏ కడగంటి చూపు కడు నింపగు హాయిని కల్మి బల్మిని తేకువనిచ్చి నిచ్చలును తీరిచి దిద్దుచు సోకి సాకును. ఆ కడు చల్వ కల్వ కనులమ్మను నిన్ మది మాట మేను మూడేకముగాగను తలతునే మరి పిల్తునే చేరి కొల్తునే. ఎత్కటాక్ష సముపాసనా విధి సముపాసనా విధి. ఏ కటాక్షము మనకి ఇంత వైభవాన్ని కలిగిస్తుందో. సేవకస్య సకలార్థ సంపద సంతనోతి వచనాంగమానసై త్వాం మురారి హృదయేశ్వరీం భజే అన్న పదిహేడో శ్లోకానికి ఇది అనువాదం. ఆ మూడు ఏకం చేసి ఆవిడ దగ్గర మనం కొలవాలి. ఎందుకంటే ఆవిడ లోచన పాతం, ఆ కంటి చూపు సీతా చల్లని చూపు. ఆ చల్లని చూపులతోనే లోకాన్ని ఏలుతోంది అంటే మనం కూడా ఇవాళ మళ్ళీ చూడండి, మీకు కెరీర్ అడ్వాన్స్ ప్రోగ్రాములోను వాటిలో చెబుతూ ఉంటారు, చిరునవ్వు నవ్వండి పనులు అవుతాయి. అదే ఇక్కడ సీతాలోచన పాతి. ఆవిడ చల్లని చూపులతో చూస్తుంది కాబట్టి ఈ లోకాన్ని పరిపాలించగలుగుతుంది తప్ప భయంకరంగా చూస్తే పరిపాలించలేదు. భయంకరంగా అప్పుడప్పుడు చూస్తుంది మహిషాసురుణ్ణి, రక్తబీజుణ్ణి, మన కాదు. మనం అలాగే ఉంటే మనం అలాగే చూస్తుంది. మరి తప్పదు, ఏం చేయమంటాం? మనం కూడా ఇంట్లో పనులు నడవాలన్నా బయట పనులు నడవాలన్నా ఆ చల్లని చూపుతూ ఉంటే నడుస్తుంది. తొంభై తొమ్మిది శాతం అలాగే నడుస్తుంది. స్ఫీతా కుచసీమ్ని విశాలమైన వక్షస్థలము కలిగింది. శాశ్వతీ మాత, శాశ్వతమైన తల్లివమ్మాను. శ్వేతామంధరహసితే శాతా మధ్యే చ వాంగ్మనోతీత సీతాలోచన పాతే. స్ఫీతా కుచసీమ్ని శాశ్వతీ మాత సంసృత కాంచీ దేశే సరసిజ దౌర్భాగ్య జాగ్రదుత్తంసే. సంసృత కాంచీ దేశే సరసిజ దౌర్భాగ్య జాగ్రదుత్తంసే సంవిన్మయే విలీయే సారస్వత పురుషకార సామ్రాజ్యే సంవిన్మయే విలీయే.
నువ్వెవరో నాకు తెలుసునమ్మా, నేను నీలో విలీనమైపోతా, విలీయే చాలు ఈ బతికింది, ఇంకేం అక్కర్లా అంటున్నాడు ఇక్కడ మూకకవి. అంత అమ్మవారు మనకు దర్శనం ఇవ్వాలి కానీ కలిసిపోవడానికి ఏమిటండి? కలిసిపోక ఏం చేస్తాం? ఈ మట్టిలో కలవాలి. లేకపోతే ఇప్పుడు మట్టిలో కలిసి మన్నో మశానం అయ్యే కంటే మహామహిమాన్వితురాలైన ఆవిడలో కలవడం ఎంత మంచిది. ఈ జీవుడు ఆ దేవుళ్ళలో కలవడం ఎందుకు? సంశ్రిత కాంచీ దేశి, అంతటి గొప్పదానివై ఉండి అంత మహిమాన్వితురాలివి, మహీధర పుత్రివి, మధుర ధనుష మహీధర జనుష బంధుజీవ కాంతి ముష చిద్వపుష కాంచిపురే కేళి జుష ఆయన అమ్మవారి నువ్వు. కంచి మీద నీకెంత ప్రేమమ్మా, కథలన్నీ కంచికి చేరతాయంటారు. మా కథలన్నీ కంచికి చేరతాయని మా కథలన్నీ ఉద్ధరించడం కోసం నువ్వు ముందే కంచిలో ఉన్నావా? మరి కథలన్నీ కంచికి చేరతాయి కదా, మన కథ కూడా అక్కడికి చేరాలి. అంచేది ఎలాగూ వీళ్ళందరి కథలు ఇక్కడ చేరతాయి, వీటి ఉద్ధరించవలసింది నేనే కదా అని ఆవిడ అక్కడ ఉంది. ఆవిడ అక్కడ ఉంది కాబట్టి మరి ఆవిడ ఎక్కడుంటే ఆయన అక్కడ ఉంటే ఏకాంబరనాథుడుగా ఆయన అక్కడే ఉన్నాడు. అంచేది మన కథలు ఎలాగూ కంచికి చేరతాయి, అక్కడ ఉద్ధరించాలిగా, అందుకని ఆవిడ అక్కడ ముందు ఉందన్నమాట. బిడ్డలు పాపం వస్తారు, వాళ్ళ జీవితాలు ఎవరు చూస్తారు, నేను చూడకపోతే వాళ్ళు ఎలాగూ ఇక్కడికి వస్తారు, కథలన్నీ కంచికేగా, నేను కంచిలో కూర్చుంటే సరిపోతుంది అని సంస్కృత కాంచీ దేశి సరసజ దౌర్భాగ్య జాగ్రత్త ఉత్తంసి. సరసిజములంటే పద్మాలు. పద్మాలకి దౌర్భాగ్య దశ, ఎవరికైనా దౌర్భాగ్య దశ ముడుచుకుపోవడం, సౌభాగ్య దశ వికసించడం. పద్మాలకి దౌర్భాగ్య దశ రాత్రి ముడుచుకుంటాయి. అప్పుడు జాగ్రత్త, అప్పుడు మేలుకునేవాడు ఎవడు? చంద్రుడు. చంద్రుడు రాగానే ముడుచుకుంటాయి. ఉత్తంసే నీ శిరోభాగం, ఉత్తంసం అంటే ఈ భాగం, నీ శిరోభాగమునందు చంద్రుణ్ణి ధరించిన దాన. పద్మములు ముడుచుకున్నప్పుడు ఏ మహానుభావుడు ఉదయిస్తున్నాడో ఆయన నువ్వు శిరస్సు మీద ధరించావమ్మా. సంవిన్మయే, నువ్వు జ్ఞానమయ స్వరూపానివి. సంవిత్ అంటే జ్ఞానం. అందుకే కొబ్బరికాయని స్వామి శివానంద లహరిలో సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. కొబ్బరికాయని సంవిత్ఫలం అంట, అంటే జ్ఞానఫలం. ఎందుకని జ్ఞానఫలం? కొబ్బరికాయ పగలగొట్టి తినడం అనేది ఎంత కష్టమో, ఆ తీపి అనుభవానికి రావడానికి మనకి ఎంత శ్రమ అవుతుందో జ్ఞానం పొందడం అంత కష్టం అవుతుంది. బొండం తీయడం కష్టం, పీచు తీయడం కష్టం, పగలగొట్టడం కష్టం, అందులో మళ్ళీ నమ్మకాలు, రెండు ముక్కలు మూడు ముక్కలు, అదో పెద్ద గొడవ. అక్కడి నుంచి దాన్ని ముక్కలు తీయాలి, దాన్ని మళ్ళీ పంచదార వేయాలి, నోట్లో వేయాలి, కరెంట్ లేకపోయినా మిల్లు ఆడించినట్టు ఆడించాలి ఒక గంట. అప్పటికి నీ కొబ్బరికాయ ఏమిటో తెలిసింది. ఆధ్యాత్మిక జ్ఞానం అంతే. ఓ స్తోత్రం చదవగానే, ఓ పుస్తకం చదవగానే, ఓ ఒక ఒక సభకి వెళ్ళగానే ఇంకా అయిపోయిందమ్మా, నాకు అర్థమైపోయింది, నాకు రాత్రి కనిపించాడు అమ్మవారు. ఇంక ఎంత లోకమైపోయిందని అమ్మవారిని నమ్మేస్తున్నారు బజార్లు, ప్రతివాడికి కనపడమే. ఇదో పెద్ద డబ్బా కొట్టి ప్రచారం మొదలెట్టారు.
సంవిన్మయే జ్ఞానమయ స్వరూపం అంతది. అది అర్థమైనట్టు అనిపిస్తుంది, భ్రమ కలిగిస్తుంది. ముందు ఎప్పుడైతే నాకు కనిపించింది నాకు కనిపించింది అని చెప్పుకోవడం నువ్వు మొదలుపెట్టావో అది పరీక్ష, నువ్వు పడ్డావు కింద. నిజంగా కనిపిస్తే అమ్మవారంటే మనం ఇంక బయటికి వెళ్ళమండి అసలు. మళ్ళీ ఆ కళ కోసం, మళ్ళీ ఆ అనుభవం కోసం ఏ గుమ్మం దగ్గర ఏ కిటికీ దగ్గర ఎక్కడ ఆవిడ కనిపించింది అక్కడే కూర్చుంటాం మనం. అంత నిష్ట మనకేది, అందుకని కనిపించడం అబద్ధం. ఆవిడ కనిపించాక బయట పనే ఉంది అసలు మనకి. మొత్తం సృష్టి అంతటికీ మూలమైనటువంటి కైవల్య ఆనంద కందం కనిపించి బయటికి ఎందుకు కడతామండి? కనపడకే పెడుతున్నది, ఇక్కడ కాకపోతే అక్కడైనా ఉంటుందేమో అని. అందుకని సంవిన్మయే విలీయే సారస్వత పురుషకార సామ్రాజ్యం అంటే ఎవరు ఏ రకమైనటువంటి సరస్వతీ కటాక్షంతో కావ్యం రాసినా, మహాకవిత్వం ఎక్కడ వ్యక్తమైనా అది అమ్మవారి యొక్క స్వరూపం. ఎందుకంటే దానికి ప్రమాణం కూడా ఏమిటి, మూక కవి. మూక కవి మగవాడికి నోట్లోకి తమ్మి పెట్టినంత మాత్రం చేత వీటి రసం ఆయనకి అద్భుతమైన కవిత్వం వచ్చిందంటే ఇంకా సారస్వత పురుషకార సామ్రాజ్యం అంతా ఆవిడదే అనడానికి ఉదాహరణ ఏమిటండి? ఇంక వేరే ఏం కావాలి? ఆ దేవి అశ్వధాటి మొదలైన వాటి మహాత్మ్యంలో కూడా చెబుతారు. మూడు స పరి కవిత్వం మహాకవిత్వం నేను రాయాలి అనుకున్న వాళ్ళు కాస్త ముందు దానికి తగిన పాండిత్యం అక్షరజ్ఞానం సంపాదించాలి. ఖాళీగా కూర్చుంటే కుదరదు. అయినా సరే మనం ప్రయత్నిస్తున్నా రావటం. లలితా సహస్రం మూడు పూట్ల పారాయణ చేస్తే శ్రద్ధాభక్తులతో తస్య జిహ్వాగ్రే నర్తతే వాణి అన్నారు స్పష్టంగా. అతని నాలుక మీద సరస్వతీదేవి నాట్యం ఆడుతూ ఉంటుంది అంతే. వాడు ఏం చెబితే అది కవిత్వం. అటువంటి అమ్మవారికి నమస్కారం చేస్తూ మళ్ళీ అమ్మవారి యొక్క కటాక్షాన్ని ఈ స్తోత్రం రూపంలో ఇరవై మూడున్నర గంటల్లో పొందుదాం. కానీ అనేక రకాల రూపాల్లో పంచభూతాత్మకంగా ప్రతిక్షణం మనం పొందుతూ ఉన్నాం పొందుతూనే ఉన్నాం అనే మాటను గుర్తుపెట్టుకుందరు కాక తెలుగు.